మా తాతగారికి రెండేళ్ళు, ఆ రెండేళ్ళు ఉన్నప్పుడే ప్రభుకి సమర్పించింది మా అమ్మగారు యొక్క నానమ్మ గారు. శాంతమ్మ శాంతమ్మ అని పేరు పెట్టారు దేవదాసయ్య గారు. శాంతమ్మగా మరి మార్చబడిన తర్వాత దేవునికి సమర్పించింది. మా తాతగారితో చెప్పిందంట, బాబు నువ్వు దేవదాసయ్య దగ్గర దేవదాసయ్య గారి దగ్గరే ఉండాలి, ఆయనకి పరిచర్య చేయాలి అని చెప్పి చెప్పినప్పుడు అక్కడే ఉండేవారంట మా తాతగారు. అలాగే దేవ సంస్తుతి చేయవే మనస పాట అందరికీ తెలుసండి. దేవ సంస్తుతి చేయవే మనస ఆ పాట కూడా మా తాతగారు బాబు రాసుకోండి అని చెప్తే మా తాతగారు రాశారంట. మా తాతగారు నాకు చెప్పారు ఆ విషయాన్ని. చిన్నప్పటి నుండి ఈ పాటలు వింటూ వస్తూ ఏమండి నేను పెరిగాను, వింటూ పెరిగాను. అయితే నేను బైబిల్ మిషన్లోనికి వచ్చాక, అంటే అద్భుత షునేమి రాజు గారిని వివాహం చేసుకున్నాక నిజంగా బైబిల్ మిషన్ ఒక గొప్పతనం. అసలు ఇంత నేను ఆశ్చర్యపోయా, ఇంత మర్మయుక్తమైన ఎంత మర్మయుక్తమైన వాక్యాలు, ఆ పాటలు, ఇవన్నీ చూసి నేను ఎంతగానో నేర్చుకున్నాను.